నమస్తే. శ్రీరాముడు అందరికీ ఆరాధ్య దైవం. అయితే జస్ట్ కొద్ది రోజుల క్రితమే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ Ayodhya లో జరిగింది, అది అందరికీ తెలిసింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అందరూ కూడా శ్రీరాముడి గురించి చర్చిస్తూ వస్తున్నారు. అయితే ఆయనకు సంబంధించి జాతక రీత్యా ఎలా ఉంది, నిజంగా దేవుళ్ళు అనుకుంటున్న వాళ్ళకి కూడా జాతకాలు ఉంటాయా, ఉంటే వాళ్ళకున్న యోగాలు ఎలాంటి, రాముడు ఎలాంటి యోగాలు అనుభవించాడు, ఇంతటి యోగాలు ఇంతటి దేవుడైనటువంటి ఆయనకు కూడా కష్టాలు ఎందుకు తప్పలేదు, వీటన్నింటి గురించి మనతో పాటు చర్చిస్తానికి సీనియర్ ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, శ్రీరాముడు లాంటి దేవుడిని మనం చూస్తున్నాం. అయితే ఆయన లాంటి దేవుడికి కూడా చాలా దేవుడు అంటేనే జాతకాలు ఖచ్చితంగా ఉంటాయా లేదా అనేది ఒక సందేహం. అయితే ఆయన దేవుడైనటువంటి ఆయనకు కూడా వనవాసం తప్పలేదు, ఇక్కడ సవితి తల్లికి సంబంధించిన పోరు తప్పలేదు, ఇలాంటి కష్టాలన్నీ కూడా అనుభవించాడు. సో మామూలుగా రాముడు అనగానే జాతకాలు ఉంటాయా, నిజంగానే అవన్నీ కూడా జరిగాయంటారు, ఆయన గురించి ఏం చెప్తారు?
మనిషిగా పుట్టినప్పుడు కంపల్సరిగా గ్రహాల ప్రభావంతోనే మనిషి మనుగడ సాగించాల్సిందే. అతను నడయాడైతే ఏదైతే ఉందో భౌతిక శరీరంతో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరిగా ప్రతి జీవి మీద గ్రహ ప్రభావం అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే రాముడు అనుకున్న దేవుడు కూడా ఒక వయసు తర్వాత మరణించాడు కదా, అలాగే ఉండిపోలేదుగా ఎవరైనా సరే. అంటే జీవి ఎంతకాలం జీవించాడు అనేది కూడా మనకి ఒక లెక్కలోకి వస్తుంది. అప్పట్లో ఏంటంటే మంచి శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదేళ్ళు బతికాడు అంటారు. అలాగే శ్రీరాముడికి కూడా త్రేతాయుగంలో శ్రీరాముడి పరిపాలన సాగింది. ఆ తర్వాత ద్వాపరయుగంలో శ్రీరామ శ్రీకృష్ణుడు వచ్చాడు. ఇలా వీళ్ళందరికీ కూడా గ్రహ ప్రభావంతో ఉంటుంది. మనిషిగా పుట్టారంటే ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. వాళ్ళు అవతార పురుషులు అంటూ ఉంటారు. అది దశ, ఎందుకంటే దేవుడే స్వయంగా శ్రీ మహావిష్ణువే శ్రీరాముడి అవతారంలో పుట్టాడంటారు. ఆ తర్వాత ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా పుట్టాడంటారు. ఆ శాపాలు తగిలే ఇప్పుడు వాలిని చెట్టు చాటు నుంచి చంపడం వల్ల త్రేతాయుగంలో, ఆ తర్వాత ఆ కర్మ ఫలితం వల్ల బాణం దెబ్బకి శ్రీకృష్ణుడు చనిపోయాడని చెప్తూ ఉంటారు కదా ద్వాపరయుగంలోకి వచ్చేసరికి. అంటే కర్మ ఫలితం దేవుడికైనా అనిపించాల్సిందే. అంటే మనిషికి దేవుడికి పెద్ద తేడా ఏమీ లేదు ఇక్కడ. కాకపోతే వాళ్ళు ఏంటి చరిత్ర మనకు యుగ పురుషులు గాను వాళ్ళ అవతార పురాణ పురుషులు గాను మనం కొలుస్తున్నాం, అంతే తేడా. కానీ గ్రహ ప్రభావం అనేది అందరి మీద ఉంటుంది.
ఓకే.
శ్రీరాముడి జాతకం విషయంకి వచ్చేసరికి త్రేతాయుగంలో ఐదు వేల నూట పద్నాలుగు సంవత్సరం జనవరి పదిన పుట్టాడంటారు. అప్పటి గ్రహ పరిస్థితులు మనం చూసుకున్నట్టయితే అంటే కర్కాటక లగ్నంలో పుట్టాడండి ఆయన. కర్కాటక లగ్నంలో చంద్రుడు ఉన్నాడు, గురువు కలిసి ఉన్నారు, రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి. చంద్రుడు గురువు కలిసి ఉంటే గజకేసరి యోగం అంటారు.
అంటే చాలా బలమైన యోగం. గురువు స్ట్రాంగ్గా ఉన్నాడు, ఉచ్చులో ఉన్నాడు గురువు. అంటే గజకేసరి యోగం ఆయన జాతకంలో అద్భుతమైన గజకేసరి యోగం ఉంది.
ఉమ్.
ఆ తర్వాత లగ్నం నుంచి రెండో ప్లేస్లో రాహు ఉన్నాడు.
ఉమ్.
ఆ రాహు ఉండటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితి ఆయన జీవితంలో ఆ రాహు వల్ల ఏర్పడింది.
ఉమ్.
ఆ తర్వాత శని, అది కూడా ఉచ్చిలోనే ఉంది. అంటే తులారాశి, శనికి ఉచ్చరాశి తులారాశి కాబట్టి రెండో గ్రహం అన్నమాట, ఉచ్చ స్థానంలో ఉన్న రెండో గ్రహం. అలాగే లగ్నం నుంచి సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు ఉంటే సప్తమ స్థానంలో, అది కూడా కుజుడు ఉచ్చ స్థానం, అది మకర రాశిలో కుజుడు ఉన్నాడు. ఆ తర్వాత కుంభరాశిలో కేతు ఉన్నాడు. శుక్రుడేమో మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంటే ఉచ్చగ్రహ. అట్లాగే రవి మేషంలో ఉచ్చలో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహాలు ఏమున్నాయి? గురువు, శని, కుజుడు, శుక్రుడు, రవి. అంటే ఐదు గ్రహాలు ఉచ్చ స్థానాల్లో ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన గ్రహయోగం అనేది ఎవరి జాతకంలోనూ ఉండదు, అది కంపల్సరీగా మనం చెప్పవచ్చు. అలాగే ఈయన జాతకంలో ఉండే ఇంకో ప్రత్యేకత ఏంటంటే పంచమహాపురుష యోగాల్లో దాదాపు నాలుగు యోగాలు ఈయన జాతకంలో ఉన్నాయి.
ఓకే.
మనకి పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉంటే జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. రెండు యోగాలు ఉంటే మహాద్భుతం అని చెప్పవచ్చు. మూడు యోగాలు ఉంటే ఇంకా
ఉమ్. ఉమ్.
ఒక విధంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన యోగంగా మూడో మూడు ఉంటే, నాలుగు యోగాలు ఉంటే అసలు చెప్పలేము. ఇలా ఉంటుంది పంచమహాపురుష యోగాలు అంటారు వాటిని. ఆ పంచమహాపురుష యోగాలు ఏమిటి అనేది కూడా మనం చూద్దాం. ఒకటేమో హంసయోగం, రెండు మాలవీయ మహాపురుష యోగము, మూడు భద్రయోగము. తర్వాత ఈయన జాతకంలో భద్రయోగం లేదు, బుధుడి వల్ల వచ్చేది భద్రయోగం అంటారు. అలాగే రుచిక యోగం ఒకటి. ఇలా ఈ నాలుగు యోగాలు ఉన్నాయండి శ్రీరాముడి జాతకంలో. ప్రధానంగా మాలవీయ మహాపురుష యోగం అంటే శుక్రుడి వల్ల వస్తుంది. అలాగే శశి యోగం శని ఉచ్చ స్థితి వల్ల వస్తుంది. ఇట్లా ఒక నాలుగు మంచి యోగాలతో పాటు గజకేసరి యోగం ఉండటం వల్ల ఇది ఒక అద్భుతమైన జాతకంగా మనం చెప్పొచ్చు.
సో ఇన్ని యోగాలు తన జాతకాల్లో ఉండంగా కూడా చాలా కష్టాలు పడ్డాడు రాముడు. రాముడు పడ్డ కష్టాల గురించి మనందరికీ తెలిసినాయి. సో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయంటారు?
ఒకటి ఏంటంటే కష్టాలు పడటానికి లగ్నం నుంచి రెండో స్థానంలో రాహు ఉండటం అనేది కొంత, రాహువు ఒక్కోసారి అవయోగాన్ని ఇస్తాడు, ఒక్కోసారి యోగాన్ని ఇస్తాడు. రెండో ప్లేస్లో రాహు సాధారణంగా ఏంటంటే రాహుకళ ఉందంటారు, వాళ్ళ మొహంలో రాహుకళ ఉందంటారు. అంటే అద్భుతమైన అందచందాలు ఉంటాయి ఆ వ్యక్తికి, చాలా అందంగా ఉంటాడు, ప్రమాణంగా పైకి లేపుతాడు. అవయోగం ఉందనుకోండి అమాంతం కింద పడేస్తాడు. ఆ రాహు ఉండే స్థానాన్ని బట్టి, స్థితి స్థానాన్ని, అక్కడ రాహుని ఎవరు చూస్తున్నారు, ఇలాంటి పరిణామాలు బట్టి ఉంటుంది. ఆయన కష్టాల పట్ల అడవులు అరణ్యవాసం చేయడం కానీ దానికి కారణం కొంత రాహువుగా చెప్పొచ్చు. అలాగే సప్తమ స్థానంలో కుజుడు అంటే సప్తమ వివాహ స్థానం.
ఉమ్.
సాధారణంగా సప్తమంలో కుజుడు ఉంటే కుజి దోషం అంటూ ఉంటాం మనం.
అవును.
కానీ కుజి దోషం అక్కడ ఏమైందంటే గురువు చూడటం వల్ల భంగమైనా కానీ సప్తమాధిపతి శని సప్తమాధిపతి శని కూడా ఉచ్చ స్థానంలో మంచిగా ఉన్నాడు. అంటే వాళ్ళు అన్యోన్యమైన దంపత్యమే, సీతారాముల్లాగా ఉండాలంటాం, పార్వతీ పరమేశ్వరులాగా ఉండాలంటాం కదా.
కుజదోషం కొంత కుజుడు ఉండటం వల్ల భార్య ఆయన రావణాసురుడు అపహ అపహరించడం కానీ అపహరించడం కానీ ఇవన్నీ జరిగినాయని చెప్పాలి. ఇట్లా ఇట్లా చూసుకున్నప్పుడు వివాహ స్థానంలో కొంత ఇది, తర్వాత రెండో స్థానంలో రాహువు, ఇవన్నీ కొంత కష్టాలకి వాటికి కారణమైనా కానీ ఆయన జాతకంలో ఉన్న మీకు చెప్పాను కదా పంచమహాపురుష యోగాలు ఉన్నాయని.
అవును.
ఆ పంచమహాపురుష యోగాల గురించి ఒక్కొక్క యోగం గురించి కూడా మనం వివరిస్తాను నేను. హంసయోగం అంటాం. హంసయోగం అంటే ఏంటంటే మనకి గురువు ఉచ్చ స్థితిలో ఉన్న, అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ అంటారు, కేంద్రాలు అంటారు. అంటే గురువు తన లగ్నం నుంచి ఒకటో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ, పదో స్థానంలో కానీ ఉంటే, వాటి కేంద్ర స్థానాల్లో ఉంటే, అది సొంత రాశిలో కానీ లేకపోతే ఉచ్చ స్థానంలో కానీ ఉంటే హంసయోగం అంటారు. ఆ యోగం ఉన్న వ్యక్తులకి ఏంటంటే వాళ్ళ జీవితం అయితే అద్భుతమైన ఉంటుందని చెప్పొచ్చు. వాళ్ళ జీవితం మీద బలమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే అలా యోగం ఉన్నవాళ్ళు మళ్ళీ నవాంశలో బలహీన పడకూడదు. నవాంశ చక్రం అని ఉంటుంది. నవాంశలో కూడా బలహీనం పడకూడదు. వర్గోత్తమం ఉంటే ఇంకా బలంగా ఉంటుంది. హంసయోగం అంటే అది. పైగా లగ్నంలో గురువు ఉండటం అనేది మన రామరాజ్యం అంటాం మనం, ఆయన పరిపాలన పరంగా చూసుకున్నా కానీ.
అవును.
ఇంకా చెప్పాలంటే ఇంకోటి శశియోగం, పంచమహాపురుష యోగాలు శశియోగం కూడా ఉంటుంది. ఒక అంటే శని ఆ మకరంలో కానీ, కుంభంలో కానీ, సొంత స్థానంలో కానీ, తులారాశిలో కానీ ఉన్నప్పుడు దీన్ని ఒక శశియోగంగా చెప్తూ ఉంటారు. అట్లా మరి ఈ యోగం ఏర్పడాలంటే అంటే వాళ్ళకి జీవితంలో ఆనందము, సుఖ సంతోషాలు ఇవన్నీ ఉంటాయి శశియోగం వల్ల వచ్చేది అట్లా చెప్తారు. అలాగే రుచి రుచిక యోగం అంటాం. ఇది కుజుడి వల్ల వచ్చే యోగం. కుజుడు మకర రాశిలో ఉండటం వల్ల, ఉచ్చ స్థానంలో ఉండటం వల్ల, అలాగే వన్ ఫోర్ సెవెన్ టెన్ కేంద్రాల్లో ఉండటం వల్ల వచ్చే యోగాన్ని మాత్రం మనం చెప్తూ ఉంటాం. కాకపోతే ఇవి ఎంత బలంగా ఉన్నాయనేది కూడా చూడాలి మనకి. అలాగే మాలవి మహాపురుష యోగం శుక్రుడు వల్ల వస్తుంది. శుక్రుడు అంటే లగ్జరీకి వివాహకారకుడు ఇట్లా ఉంటుంది. పైగా శుక్రుడిని మళ్ళీ గురువు కర్కాటకం నుంచి శుక్రుడిని చూడటం కూడా ఒక అద్భుతమైన యోగంగా చెప్పాల్సి వస్తుంది. గురువు తన సొంత స్ట్రాంగ్గా ఉండి తన సొంత హౌస్ని, ఓన్ హౌస్ అంటాం అది, ఆ స్థానంలో శుక్రుడిని చూస్తున్నాడంటే అన్యోన్యమైన వివాహ జీవిత దాంపత్యం అని చెప్పాలి. భార్య మీద వల్లమాలిన ప్రేమ ఉండటానికి కారణం కూడా మనం ఆ కాంబినేషన్ చెప్తూ ఉంటాం. ఇలా చూసుకున్నప్పుడు శ్రీరాముడి జాతకంలో చిన్న చిన్న అవయోగాలు తప్పితే అద్భుతమైన జాతకంగా చెప్పాలి. ఇవాళకి శ్రీరాముడికి ప్రతి ఊళ్ళోనూ శ్రీరామాలయాలు ఉండటానికి కారణం ఎన్ని యుగాలైనా కానీ శ్రీరాముడు ఒక అవతార పురుషుడిగా పూజలు అందుకోవడానికి కారణం కూడా ఆయన జాతక బలమే అని చెప్పాలి.
అయితే మొత్తానికి శ్రీరాముడి గురించి చూసుకుంటే ఇన్ని కష్టాలు పడి ఇంత ఇన్ని యోగాలు చూసుకుంటూ వచ్చాడు కాబట్టి మొత్తానికి పూర్తి స్థాయిలో రామరాజ్యాన్ని కూడా స్థాపించాడు ఆయన. సో పట్టాభిషేకానికి కూడా చాలా లేటుగా జరిగిందని చెప్పి చెప్తుంటారు. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న లోపాల వల్లే అని అనుకోవచ్చు అంటారు.
అంతే. చిన్న చిన్న రా అప్పుడు రాహు అని చెప్పాము, రాహు ప్రభావం వల్ల ఉంటుంది. కొంత సప్తమ స్థానంలో కుజుడు కొంత ప్రభావం, అలా సప్తమాధిపతి శని, ఆ సప్తమాధిపతి శని ఉచ్చులోనే ఉన్నాడు. అంటే భూములు, ధనము, భార్యాపుత్రులు కానీ, ఆ పేరు ప్రతిష్ట కానీ, పరాక్రమం కానీ ఇవన్నీ కూడా యోగాల వల్లే వస్తాయి. విరోధం కానీ, దేశం విడిచి వెళ్ళిపోవటం కానీ, ఇలాంటివన్నీ. సంచార యోగం అంటే సంచార యోగం అంటాం. గురువు కర్కాటక రాశిలో ఉండి చంద్రుడితో ఉండటం వల్ల గజకేసరి యోగం అన్నాం, అది స్ట్రాంగ్గా ఉన్నా కానీ సంచార యోగం అని ఇస్తాడు. మూన్ మూన్ ఉన్న స్థానంలో గురువు ఉండటం వల్ల మూన్ చంద్రుడు గురువు అంటే జీవకారకుడు కాబట్టి అది సంచార యోగం. అలా యోగం ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ స్థిరంగా ఒక చోట ఉండరు, వాళ్ళు సంచార యోగంలో ఉంటారు. సదా సంచార యోగం అని కూడా అంటారు దాన్ని. యోగాలో సదా సంచార యోగం కూడా ఉంటుంది. అలా
అయితే మొత్తానికి ఇక్కడ చూసుకుంటే శ్రీరాముడు గురించి మనం ఇప్పుడు దేవుళ్ళలాగా మనం ఇప్పుడు భావిస్తూ వస్తున్నాం. అయితే ఆయనకు కూడా జాతకాలు ఉంటాయి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క దేవుడికి కావచ్చు వాళ్ళందరికీ కూడా జాతకాలనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మీరు ఇందాక చెప్పినట్టు ఎవరైతే భూమి మీద నడియాడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గ్రహస్థితులు కావచ్చు, గ్రహ ఫలితాలు అయితే ఉంటాయని చెప్పి అంటారు, అంతేనా?
కంపల్సరీగా ఉండాల్సింది. కాకపోతే మనం విల్ పవర్ని బట్టి అధిగమించవచ్చు. ఇక్కడ దేవుడికి జీవుడికి తేడా అయితే ఏమీ లేదండి. కొంతమంది కారణజన్ములుగా ఉంటారు, కారణజన్ములుగా ఉంట పుడతారు వాళ్ళు, అంటే పూర్వజన్మ వాళ్ళు అవుతారు, వాళ్ళని అవతార పురుషులు అంటూ ఉంటాం మనం. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ప్రౌఢాత్మ, పూర్ణాత్మ, ఇటు ఆత్మల్లో కూడా పరి పరి పరిపూర్ణ ఉండే దశలు ఉంటాయి. ఇప్పుడు మన శిశు దశ, పిల్ల చిన్న పిల్లవాడి శిశువు నుంచి మనం ఎట్లాగా యవనం, ఇలాగే ఇట్లా యుక్త వయసు, వృద్ధాప్యం ఎట్లా వచ్చిందో ఆత్మలకు కూడా అలాంటి దశలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే అట్లా ఈ కారణజన్ములు అవతార పురుషులకి ఏంటంటే పుట్టుకతోనే వాళ్ళలో ఆ గొప్ప గొప్పతనం కానీ, ఆ ఆధ్యాత్మిక భావనలు కానీ వాళ్ళకి అది పుట్టు పుట్టుకతోనే వస్తాయి. వాళ్ళకి ఎంత వచ్చినా కానీ వాళ్ళు ఏంటంటే ఆ కర్మం బట్టే, ఫలిత గ్రహాల స్థితులు బట్టే వాళ్ళు కూడా జీవించాల్సిందే. అది ఒక సృష్టి ధర్మం, అది ఇక దాన్ని మార్చడానికి లేదు. ఇప్పుడు మనకి చాలా కథల్లో కూడా చూస్తాం, మరణం లేని ఇంటిని ఎక్కడి నుంచి తీసుకురమ్మని చెప్పడం వల్ల మనకి ఆ సినిమాల్లో కూడా చూసాం అది.
అవును అవును.
కానీ మరణం ఆపడం అనేది కూడా ఎవరికి వల్ల కాదు. కాకపోతే కొంతమంది చిరంజీవులుగాను ఆ యోగ ప్రక్రియతో, క్రియాయోగ సాధనతో కొంతమంది చిరంజీవులుగా ఉండిపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. భౌతిక శరీరం లేకపోవచ్చు కానీ వాళ్ళకి ఆధ్యాత్మిక శరీరం అయితే ఉంటుంది, సూక్ష్మ శరీరం అయితే ఉంటుంది. శ్రీరాముడు దేహంతో లేకపోవచ్చు కానీ భగవంతునే వాడు విశ్వ ఏంటంటే విరాట్ పురుషుడు అంటాం మనం వాళ్ళని. ఆ విరాట్ పురుషుడు సర్వం ఆయనే, ఆయనలోనే భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా. ఏకత్వంగా చూసుకుంటే పరమాత్మ అంటాం, భిన్నత్వంగా చూసుకుంటే జీవాత్మ అంటాం. అదే తేడా.
సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే రాముడికి సంబంధించి ఇంత కష్టాలు పడుతూ ఇంతమందికి ఆదర్శంగా నిలుస్తూ వచ్చాడు. అయితే మీరు ఇప్పటిదాకా ఎంతోమంది జాతకాలు చూస్తూ వచ్చారు కాబట్టి ఇప్పటిదాకా మీరు చూసిన జాతకాలన్నింటిలో ఎంతటి విభిన్నంగా శ్రీరాముడి గారి జాతకం ఉందని చెప్పి అనుకోవచ్చు?
అసలు ఇలాంటి జాతకం ఎవరికి ఉండదండి. ఎందుకంటే పంచమహాపురుష యోగాలు యోగాల్లో ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు యోగాలు ఉండడం అనేది చాలా అరుదు అసలు. పైగా ఇన్ని గ్రహాలు అన్ని ఉచ్చ స్థితుల్లో ఉండటం అనేది అరుదైన విషయం. రవి ఉచ్చులో ఉన్నాడు, బుధుడితో ఉండటం వల్ల బుధాదిత్య యోగం అయింది. మేషంలో రవి ఉచ్చిస్తాను, అక్కడ బుధాదిత్య యోగం వచ్చింది. మరి బుధాదిత్య యోగము, గజకేసరి యోగము, మరి మనం చెప్పుకున్న మిగతా పంచమహాపురుష యోగాలు, ఇన్ని యోగాలు ఉండటం అనేది ఏ వ్యక్తి జీవితంలోనూ ఏ వ్యక్తి జాతకంలోనూ ఉండవు.
మీరు ఇప్పటిదాకే ఎవరి దగ్గరన్నా చూసారు ఇలాంటి జాతకం?
అసలు ఎప్పుడు నేను ఎప్పుడు చూడలే. ఎందుకంటే ఆ గ్రహస్థితులు అనేవి ఎప్పుడు లేవు కూడా. ఒకసారి ఉన్న గ్రహస్థితులు ఇంకోసారి ఎప్పుడు ఉండవండి.
ఉండవు.
ఇప్పుడు కలియుగం ప్రారంభమైనప్పుడు అన్ని గ్రహాలు మేషరాశిలోంచి ఉన్నప్పుడు కలియుగం స్టార్ట్ అయిందని చెప్తుంటారు మూడు వేల నూట రెండులో. అప్పుడు గ్రహాలన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎన్ని ఉంటాయి మనకి? ఎనిమిది గ్రహాల వరకే ఉండే ఛాన్స్ ఉన్నది. అంతేగాని తొమ్మిది గ్రహాలు ఎప్పుడు ఒక రాశిలో ఉండవు. ఎందుకు ఉండవంటే రాహుకేతులు అనేవి ఛాయాగ్రహాలు కాబట్టి అవి ఒక ఒక ఎదురుబుతులు ఉండాల్సిందే, ఒక రాశిలో ఉండవు అవి, ఇంకో రాశికి ఆపోజిట్లో ఉంటాయి. అప్పుడు ఎన్ని ఉంటాయి? తొమ్మిది గ్రహాలు, ఎనిమిది గ్రహాలే ఉంటాయి ఒక రాశిలో. కాబట్టి అష్టగ్రహ కూటమి అంటారు. అష్టగ్రహ కూటమి నైన్టీన్ సిక్స్టీ టూలో వచ్చింది అట్లా. కానీ మేషరాశి స్టార్టింగ్ రాశి మనకి మేషం నుంచే మొదలు పెడతాం కాబట్టి అక్కడి నుంచే మనకి కలియుగం స్టార్ట్ అయిందని చెప్తూ ఉంటారు. మూడు వేల నూట రెండులో శ్రీకృష్ణుడు చనిపోయిన తర్వాత మూడు నాలుగు వారాల తర్వాత కలియుగం స్టార్ట్ అయిందని చెప్తూ ఉంటారు. అలా ఆ లెక్కలు కూడా సరిపోతున్నాయి. త్రేతాయుగంలో శ్రీరాముడి జననానికి అంటే ఐదు వేల నూట పద్నాలుగుకి, ఆ తర్వాత శ్రీకృష్ణ మరణం తర్వాత స్టార్ట్ అయిన కలియుగానికి కూడా ఈ సైంటిస్టులు వేసిన లెక్కలు కూడా సరిపోతున్నాయి. అది
మొత్తానికి కలియుగం ఎప్పుడు అంతం కావచ్చు, మళ్ళీ ఇలాంటి రాముడు కావచ్చు, వీళ్ళందరూ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారు.
కలియుగం అంతం మీద కూడా మనం డీటెయిల్గా ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు యుగ విభజన మీద రకరకాల లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కలు ఏంటి, ఇప్పుడు వేదాల ప్రకారం చెప్పే ఒక లెక్క ఒకటి ఉంటుంది. అయితే వేదాల ప్రకారం చెప్పేది కానీ ఇప్పుడు మనకి మన యోగు యోగులు చెప్పిన లెక్క కానీ ఒకలాగానే ఉంటాయి. అలాగే బ్రహ్మకుమారి చెప్పే వాళ్ళ లెక్కలు ఒక రకంగా ఉంటాయి. వాళ్ళు పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై అట్లా వేసుకుంటూ వెళ్ళి మొత్తం ఐదు వేల సంవత్సరానికి ఒక మహాయోగంగా లెక్కేస్తూ ఉంటారు. ఆ లెక్కకి వేదాల లెక్కలకి చాలా తేడాలు ఉంటాయి. మనం ఒక ప్రత్యేక అంశంలో మన కలియుగం అంతం ఎప్పుడు అనే దాని మీద ఇంకో వీడియో చేద్దాం.
ఖచ్చితంగా.
అది.
సో చూద్దాం సార్, మొత్తానికి రాముడి గారి జాతకం కూడా ఉంటుంది అన్న సంగతి చాలామందికి తెలియదు. సో మీరు చెప్పిన దానివల్ల ఎలాంటి యోగ ఫలితాలు ఉన్నాయి, ఎలాగా ఆయన కష్టాలు పడ్డాడు, ఇవన్నీ కూడా చాలా సవివరంగా చెప్పినందుకు ధన్యవాదాలు.